ఈ తర్వాత వ్యాయామం నిజంగా ఎంతో సరళమైంది. దీన్ని పక్కకు చూడ్డం అంటారు. దాని పేరు వినగానే మీరేం చేయబోతున్నారో మీకిప్పటికే తెలిసిపోయి ఉంటుంది. మీ చేతిని బయటికి చాపి పిడికిలి బిగించండి. తర్వాత బొటనవేలిని బయటికి తీయండి. ఇప్పుడు మీరు మీ చేతిని మీకు వీలైనంత దూరం చాపండి. ఇక్కడ్నుంచి మీ బొటనవేలిని చూడ్డం మీరు మొదలుపెట్టండి. ఇప్పుడు మీ బొటనవేలిని కుడివైపుకు కదపండి. మీ చూపుతో మీ బొటనవేలిని అనుసరిస్తూనే ఉండండి. ఆ తర్వాత ఇలా మధ్యకు తీసుకొచ్చి విశ్రాంతిగా కూర్చోండి. ఇప్పుడిక రెండవ వైపు కోసం మీ ఎడమ చేతిని బయటకు తీసి మీ బొటనవేలిని లేపి మీ చేతిని జాపండి. ఈసారి మీ చేతిని ఎడమవైపుకి తిప్పుతూ మీ చూపుతో దాన్నే అనుసరించండి. మీ మెడని తిప్పకుండా దాన్ని మధ్యకి తీసుకురండి. దీన్ని మరోలా చేయాలంటే మీ రెండు చేతుల్ని బయటకు తీసి బొటనవేళ్లని తెరవండి. ఇప్పుడు మీ కుడి చేతిని కుడి బొటనవేలిని కుడివైపు తిప్పడం మొదలుపెట్టండి. మెడ తిప్పకుండా దాన్ని చూపుతో అనుసరించండి. మధ్యకు తీసుకురండి. అలాగే మీ ఎడమ చేతిని తిప్పడం మొదలుపెట్టండి. దాన్నే చూస్తూ దాన్ని మధ్యకి తీసుకురండి. ఇప్పుడు విశ్రాంతిగా కూర్చోండి. దీన్ని మూడు లేదా నాలుగు సార్లు చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మనకొచ్చే ప్రయోజనం ఏంటంటే, మనం గంటల తరబడి చదవడం వల్ల కానీ, గంటల తరబడి కంప్యూటర్లను చూడ్డం వల్ల కానీ కంటిలో ఏర్పడిన ఒత్తిళ్లను తగ్గించుకోవచ్చు.